మిత్రులారా, మనం సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాన్ని ఆస్వాదించడం కార్యక్రమంలో భాగంగా గతంలో సాహిత్య ప్రకాష్ గారి ఇంటర్వ్యూలో వారి సాహిత్యాన్ని మనం ఆస్వాదించడానికి అనుమతిని తీసుకొని ఉన్నాము. ఆ తర్వాత అక్షరం తలవంచదు అనే పుస్తకాన్ని ఒక వారం సమీక్షించాము. ఇలాగే ప్రతి ఆదివారము ఒక వీడియోని మనము యూట్యూబ్లో వెలువరించుకుంటూ ఉందాము. ఈ వారం వారి కథల సంపుటి కిలకిలలు కిలికించితాలు అనేటువంటి పుస్తకాన్ని పరిచయం చేసుకుందాం. ఇది కిలకిలలు కిలికించితాలు ద్విరస కథల సంపుటి. ఇందులో రెండు రసాలని ఒలికించి రాసిన కథలు. కవర్ పేజీలో చూడండి, రెండు పక్షులు రెండు ముఖాలలో ఎగురుతూ ఉన్నాయి. కింద గ్లోబు, రచయిత పేరు. ఇది top cover design. End page డిజైన్లో సాహిత్య ప్రకాష్ గారి స్కెచ్. ఇక్కడ ఏం రాశారో చదువుదాం. కిలకిలలు కిలికించితాలు. అనే పేరుతో హాస్య శృంగార రసమిళితమైన ఈ కథల పుస్తకం పాఠకుల్ని చక్కగా ఆకట్టుకుంటుంది. రచయిత సాహిత్య ప్రకాష్ చురుకైన కథనంతో పాఠకుణ్ణి అక్షరాల వెంట పరిగెత్తించారు. అన్నీ సరదా సరదాగా సాగిపోయే కథలే. స్ఫూర్తి, వేదిక, జ్ఞాపిక, కెంపు అంటూ కొత్త కొత్త పేర్లని మనకి అందిస్తారు సాహిత్య ప్రకాష్ గారు. ఇది కథా ప్రపంచంలో సరికొత్త కలం. సాహిత్య ప్రకాష్ గారి సాహిత్య పయనం సాగే కొద్దీ మరింత అవగాహనతో, మరింత గాఢతతో మనల్ని మైమరిపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటూ భువనచంద్ర గారు రాసినటువంటి పలుకులివి. సరే, ఇప్పుడు ఈ పుస్తకాన్ని ఒక్కొక్క పేజీగా చూద్దాం. అటు చివరిలో ఇదిగోండి, మొదటి పేజీలో ద్వికథల సంపుటి సాహిత్య ప్రకాష్ జీవితం నవరసభరితం అనే శీర్షికలో ఆమని ప్రచురణలు మూడుగా దీన్ని ప్రచురించడం జరిగింది. ఇందులో సాహిత్య ప్రకాష్ గారి ఫోన్ నంబర్.
Copies available at K Sahitya. మలక్పేటలో ఉన్న అడ్రస్ ఇచ్చారు. ప్రస్తుతం వీరు ఇల్లు మారడం జరిగింది నాకు ఉన్న నాలెడ్జ్ మేరకు. కాబట్టి ఫోన్ నెంబర్ పనిచేస్తూ ఉంటుంది, మెయిల్ కూడా చేయొచ్చు. కాపీలు కావాల్సిన వాళ్ళు ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పొందవచ్చు. 120 రూపాయలు ప్రైస్గా నిర్ణయించారు. అనుబంధాల వరుసలో నాకు బావలుగా ఉన్న నా ఆత్మ బంధువులకు అంకితం. ఈ పుస్తకాన్ని సాహిత్య ప్రకాష్ గారు ఫేస్బుక్లో చాలా ఎక్కువ మంది స్నేహితుల్ని కలిగి ఉంటారు. భావుకత కలిగినటువంటి టీం అంతా కూడా ఈయన వెంట ఉంటుంది. ఈయన ఒక మాటలో చెప్పాలంటే ఫేస్బుక్ బావగారే. ఎక్కువ మంది బావా బావా అని పిలుచుకునే సంబంధాలలో ఉంటారు సాహిత్య ప్రకాష్ గారికి. ఇది బ్రీఫ్గా సాహిత్య ప్రకాష్ గారి గురించి. ఇదిగో చూడండి, నా ఈ బావ వరస అంతా మా బావల సంపదే. చూడండి, ఫేస్బుక్లో నుంచి వచ్చిన వాళ్ళు, స్వతహాగా పరిచయం ఉన్న వాళ్ళు, ఎన్ని ఊర్ల వాళ్ళు ఉన్నారో, ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ, వీరందరికీ ఈ పుస్తకాన్ని అంకితం ఇచ్చినట్టున్నారు. పేజ్ నిండుగా ఉన్నారు. బావలు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సరికొత్త కలం అంటూ భువనచంద్ర గారు రాసినటువంటిది. మనం ఎండ్ కవర్లో వారు రాసిన దాన్ని చదివాము. ముందు మాటగా భువనచంద్ర గారు రాసిన మాటల్ని ఈ పేజీలో ఉంచారు. ఆప్తవాక్యం. మన్నం కృష్ణమూర్తి గారు, Chief Executive Dean, Varsity Education Management Limited, Mumbai, Hyderabad and Vijayawada. వీరు ఆప్తవాక్యం అంటూ దీని గురించి రాసి పంపించారు. అక్షరాన్ని ఎంతో ప్రేమించే సాహిత్య ప్రకాష్కు మనుషులను ఆత్మీయతతో కట్టిపడేసే గుణం కూడా ఉంది. ఫేస్బుక్లో తను 2 ఏళ్ల క్రితం నాకు పరిచయం. చెప్పుకున్నాం కదా, బావగారు అంటూ పలకరించే వారి శ్రీమతిని లతక్క అంటూ పలకరిస్తారు అని. అత్యంత ఆత్మీయత అందరితో పంచుకునేటువంటి చాలా మృదు స్వభావము సాహిత్య ప్రకాష్ గారిది. నెక్స్ట్, నా మది భావనలో.
అంటూ సాహిత్య ప్రకాష్ గారు వారి మాటల్ని 2 పేజీలుగా వివరించారు. ఇక ఈరోజు వీడియోను ఇండెక్స్ పరిచయంతో ముగిద్దాం. ద్విరస కథావళిలో నవ్వులలో అంటే హాస్య కథలు అనుకుంటాను. సైన్ఫ్లో, భలే పెళ్ళాం, దీపాక్రాంతిలో సంవళి, బంపర్ ప్రైజ్, కోటిలింగం, అన్నీ మంచి శకునములే, వసూల్ రాజా, ఇటుకల రాజశేఖర్, హీరోలకు హీరో. ఈ 9 కథలు హాస్య కథలు అనుకుంటాను. సరసములో అంటే శృంగార రస కథలు, ద్విరసం అన్నారు కదా, రెండో రసంలో కూడా 9 కథలను ప్రచురించారు. 1 స్ఫూర్తి, జ్ఞాపిక, మదన కుతూహలం, చిన్ని చిన్ని ఆశ, తారా శశాంకం, హిమపాతం, లాజిక్ లవర్, కన్యా వరయతే రూపం, పదవీ విరమణ. సో రసానికో 9 చొప్పున 2 రసాల్లో 9, 2 తొమ్మిదిలు కథలను అందించారు. రాబోయే వీడియోలో ఇందులో నుంచి ఒక్కొక్క కథను మనం చదివి ఆస్వాదిద్దాం. ఓకే మిత్రులారా, ఈ వీడియోను ఇంతటితో ముగిద్దాం. సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాన్ని ఆస్వాదించడం కోసం మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం, ప్రతి ఆదివారము సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యంలో నుంచి ఒక్కొక్క కథ లేదా ఒక్కొక్క కవిత లేదా ఒక్కొక్క పుస్తకం యొక్క పరిచయము, ఇట్లా మనము వారానికి ఒకసారి వారి సాహిత్యాన్ని ఆస్వాదిస్తూ ఉందాం. దీనికోసం అనుమతించిన మన సాహిత్య ప్రకాష్ గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి వారము ఇందులో అప్లోడ్ అయ్యేటువంటి వీడియోల మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వాటిని అందులో గంట గుర్తును క్లిక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పే పని లేదు మిత్రులారా. Thank you.